Srikakulam జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణంలో బీహార్ సుపారీ గ్యాంగ్ దుశ్చర్యలను పోలీసులు అడ్డుకున్నారు. పది లక్షల రూపాయలకు పలాస పట్టణ టీడీపీ అధ్యక్షుడు బొడ్డ నాగరాజును హతమార్చేందుకు వ్యూహాన్ని పోలీసులు ఛేదించి ఓ నిండు ప్రాణం కాపాడారు. కిరాయి గూండాలతో పాటు స్థానికంగా ఉన్న కొందరు వైసీపీ నేతలు, కక్షదారులను పోలీసులు పట్టుకున్నారు. దీనిపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించగా వారికి కళ్లు బైర్లు కమ్మేలా నిజాలు ఛేదించారు. నాగరాజును హతమార్చేందుకు పది లక్షల రూపాయలకు బీహార్ గ్యాంగ్తో కొందరు వైసీపీ నేతలు, స్థానికుల కుట్రను ఛేదించి నిందితులను కటకటాల్లోకి నెట్టారు. దీనిపై కాశీబుగ్గ స్టేషన్లో ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించి నిందితుల వివరాలను వెల్లడించారు. తెలుగుదేశం పార్టీకి పలాస ఎమ్మెల్యే గౌతు శిరీషకు నమ్మకమైన విధేయుడైన కార్యకర్తగా బడ్డా నాగరాజు వ్యవహరిస్తున్నాడు. వైసీపీ ప్రభుత్వంలో అనేక ఇబ్బందులకు గురి చేయడం, రియల్ ఎస్టేట్ బిజినెస్ పరంగా చాలా ఇబ్బందులు కలిగించడంపై కేసులు పెట్టుట వలన ఇతనిపై రౌడీ షీట్ కూడా ఓపెన్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత బడ్డా నాగరాజుకి పార్టీ అధిష్టానం సముచిత స్థానాన్ని కల్పించింది. కాశీబుగ్గ టౌన్ ప్రెసిడెంట్గా పదవి బాధ్యతలు చేపట్టారు. అప్పటి నుండి రాజకీయ పరంగా తనకు తానుగా అభివృద్ధి చెందుతూ పార్టీలోనూ ఆయనకున్న రియల్ ఎస్టేట్, ఇతర బిజినెస్లలో యాక్టివ్ కావడంతో ప్రత్యర్థులు అతని స్వగ్రామం చిన్న బాడంకు చెందిన కొందరు హత్య చేయాలని నిర్ణయించినట్లు ఎస్పీ వివరించారు. ఎస్టేట్, ఇతర బిజినెస్లకు ఆయనతో ముఖాముఖిగా ఎదుర్కొనలేక నిందితులు సమావేశమై బయట రాష్ట్రం నుంచి హత్యలు చేసే ఏదైనా ఒక గ్యాంగ్ ద్వారా నాగరాజుని చంపేయాలని ప్రణాళిక వేసుకున్నారు. దీనికి తలో లక్ష రూపాయలు వేసుకోవాలని అనుకొని హనుమంతు బాబురావుకి పరిచయం ఉన్న బీహార్ గ్యాంగ్కి చెందిన అలోక్ అను వ్యక్తి ద్వారా ఇతర సభ్యులు ఇక్బాల్, చోటు, అమీర్, నిరంజన్, పాశ్వాన్లతో పది లక్షలకు ఒప్పందం కుదుర్చుకున్నారు. బీహార్ నుంచి కిరాయి ముఠా నవంబర్ పది నుంచి స్థానిక నిందితులకు టచ్లోకి వచ్చారు. విశాఖ, శ్రీకాకుళం జిల్లాల్లో మకాం వేసి స్కెచ్ రెడీ చేశారు. అడ్వాన్స్ కూర్మపు ధర్మారావు, అంపోలు శ్రీనివాసరావుల వద్ద కొంత మొత్తాన్ని అడ్వాన్స్ రూపేణ తీసుకున్నారు. రెక్కీ చేసి వెళ్లిపోయారు. తరువాత ఈ నెల పదిన ఇక్బాల్, అమీర్, నిరంజన్, సాహులు పలాస వచ్చి రౌతు చంద్రశేఖర్ రూంలో కోసంగిపురం వద్ద మకాం వేసుకున్నారు. చంద్రశేఖర్ వారికి కావలసిన ఏర్పాట్లు చూసుకోగా అవసరమైన నగదు పొన్నాడ కృష్ణారావు తెప్పించుకున్నారన్నారు. నిందితుల నుంచి రెండు పిస్టల్స్, ఒక తపందా, నలభై ఐదు రౌండ్ల బుల్లెట్లు, రెండు ఫేక్ నెంబర్ ప్లేట్లు పెట్టిన మోటార్ సైకిళ్లను, ఒక అద్దెకు తీసుకున్న మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకున్నారు. ఈ నెల ఇరవైన నాగరాజును హతమార్చేందుకు వ్యూహాత్మకంగా వెళ్తుండగా పట్టుబడ్డారని ఎస్పీ తెలిపారు. అంపోలు శ్రీనివాసరావు, ఇక్బాల్లు ఒక బైక్పై, రౌతు చంద్రశేఖర్, అమీర్లు బైక్పై పట్టుబడ్డారన్నారు.
కోసంగిపురం జంక్షన్ వద్ద రూంలో గల మిగతా ముగ్గురు సభ్యులను కూడా అదుపులోకి తీసుకున్నామన్నారు. కిరాయి గుండాలు మారణాయుధాలతో ముందస్తు వ్యూహంతో పట్టుకున్న Kasibugga D S P M Apparao, Tekkali D S P D S R V N Murthy పర్యవేక్షణలో క్రియాశీలకంగా వ్యవహరించి పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన పోలీసు అధికారులు, సిబ్బందిని జిల్లా ఎస్పీ కె.
ఇంకొకరు ఇంకొక పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు. వీటితో పాటుగా వీళ్ళ మధ్య సివిల్ తగాదాలు, భూమి తగాదాలు కొన్ని ఉన్నాయి. ఆ వీళ్ళు కొంచెం ఈ రియల్ ఎస్టేట్ చేయడం కావచ్చు, దాంట్లో ఈ డబ్బులు సంబంధించిన గొడవలు ఏవైతే ఉన్నాయో ఆ గొడవలకు సంబంధించి కూడా వీళ్ళ మధ్య ఉన్నాయి. సో వీళ్ళు ఏంటంటే డైరెక్ట్గా వీళ్ళు కాకుండా బయట నుంచి ఒక టీముని తీసుకొని వచ్చి వీళ్ళని చంపి దానికి సాక్ష్యాధారాలు లేకుండా చేసి అది ఎవరు చంపారో తెలియకుండా ఉండాలి అన్నట్లు వీళ్ళ ప్లానింగ్ చేశారు. సో అలా ప్లాన్ చేసి అలా చంపిన తర్వాత మనకి ఏదైనా అది ఒక శాంతి భద్రతల సమస్యలాగా ఇది చేయాలన్నది ఒక మోటివ్ అన్నది వీళ్ళకి కనిపిస్తుంది. సో వీళ్ళు మొత్తంగా మనకి ఆ బీహార్కి సంబంధించి ఇప్పుడు మనకి ముగ్గురు దొరికారు. అండ్ ఇక్కడ లోకల్గా పలాసకు సంబంధించి మొత్తం నలుగురు, టోటల్గా ఏడు మందిని ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళు మొత్తం వీళ్ళ ప్లానింగ్ ఏంటంటే వీళ్ళు నవంబర్ పదవ తారీఖున వైజాగ్లో ఒక హోటల్లో కలిశారు వీళ్ళందరూ. సో అక్కడ కలిసి అక్కడ ప్లాన్ చేసి నవంబర్ ఇర నవంబర్ లాస్ట్ వీక్లో అంటే నవంబర్ ఇరవై ఐదు నుంచి ముప్పై తారీఖు మధ్యలో ఇక్కడ పలాసకు వచ్చి ఇక్కడ రెక్కీ చేసుకున్నారు. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి రెక్కీ చేసుకున్నారు. దాంతో పాటుగా మొత్తం పది లక్షలకి ఈ మర్డర్ చేయాలన్నది వీళ్ళు అగ్రిమెంట్ చేసుకొని అందులో రెండు లక్షలు అన్నది వాళ్ళకి ఆల్రెడీ పేమెంట్ కూడా చేయడం జరిగింది. దాని తర్వాత వీళ్ళకి వెపన్స్ అన్నది మనకి మొత్తం బయట నుంచి తీసుకొని వచ్చి మొత్తం రెండు పిస్టల్స్, ఒక తపంచా అండ్ నలభై ఐదు రౌండ్స్ ఇవన్నీ వీళ్ళకు తీసుకొని వచ్చారు. బయట నుంచి తీసుకొని వచ్చి డిసెంబర్ పది నుంచి రెక్కీ చేయడం అనేది ఇక్కడ జరుగుతోంది. సో మనకున్న ఇన్ఫర్మేషన్, స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళు ఎప్పుడైతే అక్కడ వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ టైంలో వెళ్ళి మనం పట్టుకోవడం జరిగింది. ఈ ప్రాసెస్లో మనకి మొత్తం సీజ్ రెండు పిస్టల్స్ని, ఒక తపంచాని, తర్వాత అమ్యునేషన్ అంటే నలభై ఐదు రౌండ్స్ బుల్లెట్స్ని, తర్వాత మూడు బైక్స్ని, ఒక కార్ని అండ్ తొమ్మిది మొబైల్ ఫోన్స్ని అండ్ రిమైనింగ్ థింగ్స్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళు బైక్స్ కూడా ఏం చేశారంటే ఇక్కడ లోకల్గా ఒరిజినల్ బైక్స్ కాకుండా దొంగలించబడిన బైక్స్ ఏవైతే ఉంటాయో ఒక బైక్ వచ్చి మహారాష్ట్ర పూణే నుంచి తీసుకొని వచ్చారు. దీనిపైన మనకి పూణే డిస్టిక్లో మహారాష్ట్రలో ఆల్రెడీ అక్కడ దొంగ ఈ ఈ బైక్ దొంగతనం చేయబడిందని చెప్పి కేసు కూడా రిజిస్టర్ అయి ఉంది అక్కడ. దాంతోపాటుగా ఇక్కడ మనకి లోకల్గా కంచిలి లిమిట్స్లో ఒకటి రెంట్కి తీసుకున్నారు ఒక పర్సన్. ఇంకొక బైక్ వచ్చి మూడో బైక్ వచ్చి కూడా దొంగలించబడిన బైక్, అది ఎవరిది ఏంటనేది మనం ఇంకా ఐడెంటిఫై చేయలేదు, అది కూడా చేయడం అన్నది జరుగుతుంది. సో వీళ్ళ మోటివ్ ఏంటంటే ఆధారాలు అనేది ఉండకూడదు, ఎవరు దొరకకూడదన్న ఒక ప్లానింగ్తోనే వీళ్ళు చేయడం జరిగింది. దాని ద్వారా ఇక్కడ ఒక శాంతి భద్రతల సమస్య జరుగుతుంది, బయట నుంచి వచ్చి ఎవరో దీన్ని ఇక్కడ ఏదో చేస్తున్నారన్న ఒకటి క్రియేట్ చేయడం కోసం చేసినట్లు మనకు కనిపిస్తుంది. సో దీని మొత్తానికి మనకి టీంకి సంబంధించి కాశీబుగ్గ డిఎస్పీ గారు, టెక్కలి డిఎస్పీ గారు, తర్వాత ఇక్కడున్న సిఐ మోహన్ కావచ్చు, నారాయణ కావచ్చు, అండ్ తిరుపతి రావు కాశీబుగ్గ రూరల్ సిఐ గారు, అలానే మన ఎస్ఐస్ అందరూ అండ్ ఎస్బీసీఐ గారు, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ రమణ గారు, టీం మొత్తం దీనిపైన ఎఫర్ట్ పెట్టి ఇది జరిగింది. ఇందులో మనకి మేజర్ సక్సెస్ ఏంటంటే ఒక మనిషి ప్రాణాలు పోకుండా ముందుగానే కాపాడి వాళ్ళని పట్టుకోవడం అన్నది మేజర్ సక్సెస్ ఇది. దీంతో పాటుగా మనం ఏడు మందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. రిమైనింగ్ మెంబర్స్ ఎవరైతే ఇందులో ఉన్నారో ఫర్దర్ ఇంట్రాగేషన్ చేస్తున్నాము. మనకు ఫర్దర్ సాక్ష్యాధారాలు ఏవైతే ఉన్నాయో దాని ప్రకారం మనం ప్రొసీడ్ అవ్వడం అన్నది జరుగుతుంది. Thank you.
Sir,
ఇప్పటి వరకు ఉన్న సాక్ష్యాధారాల ప్రకారం మనం మొత్తం పదిహేడు మందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. బీహార్ వాళ్ళు ఒక ఆరు మంది, ఇక్కడ ఒక పదకొండు మందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళల్లో ఈ రోజుకి మనం ఏడు మందిని మాత్రం అరెస్ట్ చేయగలిగాము. మిగిలిన వాళ్ళని పట్టుకోవాలి, వాళ్ళందరినీ ఇంట్రాగేషన్ చేయాలి. అండ్ వీళ్ళని మళ్ళీ మనం ప్రొసీజర్ ప్రకారం కస్టడీకి తీసుకోవాలి. అండ్ మనకి టెక్నికల్గా సాక్ష్యాధారాలు ఏ వస్తాయో చూసి దాన్ని బట్టి మనం ఏదన్నా చెప్పగలం.
ఇక్కడ ఈ ముగ్గురు కాకుండా ఇంకా ఎవరెవరు ఉన్నారు? వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
వాళ్ళు కూడా వీళ్ళు వీళ్ళ ఆల్రెడీ గ్రూప్లో ఉన్న వాళ్ళే, ఇక్కడ నేమ్స్ రాయలేదు, మీకు ఆ డీటెయిల్స్ ఉన్నాయి.
పొలిటికల్ బ్యాక్గ్రౌండా లేకుంటే ఏమైనా
సి వీళ్ళందరూ ఒక గ్రూప్కి సంబంధించిన, ఒక పొలిటి పర్టికులర్ పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు.
Party why Bihar
Bihar gang Bihar gang సంబంధించి ఒక వ్యక్తి పైన ఒక కేసుని ఇప్పటివరకు ఐడెంటిఫై చేశాము. ఫర్దర్గా కూడా కేసెస్ ఏమన్నా ఉన్నాయనేది మనం చూస్తున్నాం. సో వీళ్ళు అక్కడ ఆల్రెడీ అక్కడ డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ తోటి వీళ్ళ ఎక్కడైతే హోమ్ టౌన్ ఉందో అక్కడ మనం మాట్లాడడం జరిగింది. వన్ ఆర్ టూ డేస్లో ఆ డీటెయిల్స్ కూడా మనకు వస్తాయి.
ఇక్కడ మిగతా ఎనిమిది మంది
ఇతను ఇతను కూడా
ఆయన అవును,
ఇందులో ధర్మారావు అన్న అతని పైన ఒక కేసు ఉంది, టూ థౌజండ్ ఎయిటీన్ కేసు ఒకటి ఉంది. Four forty seven, four twenty seven I P C sections కింద ఉంది. మిగిలిన వాళ్ళ పైన కూడా కొన్ని ఉన్నాయి, కేసెస్ ఉన్నాయి.
అంటే వీరిద్దరి మధ్య వైరం మీద ఏమైనా డైరెక్ట్ ఉన్నాయా సార్ కేసు?
డైరెక్ట్గా వీళ్ళిద్దరి మధ్య వైరం పైన కేసెస్ మనకి ఉంటాయి.
సార్,
కష్టంగా ఉన్నదని మీరే చూస్తూ ఉన్నారు. సో దానికి రిజల్టే ఇది మనకి. సో ఖచ్చితంగా ఇలాంటిది ఏదన్నా కూడా మనం చట్టపరంగా వాళ్ళపైన డెఫినెట్గా కఠినమైన చర్యలు అయితే తీసుకుంటాము. దాంతోపాటు మనకి ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ సిస్టమ్ ఏదైతే ఉందో అది ఎస్బీ ద్వారా కావచ్చు, లోకల్ పోలీస్ ద్వారా కావచ్చు, ఇంటెలిజెన్స్ ద్వారా కావచ్చు, అండ్ మనకి పబ్లిక్ మీడియా అందరూ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మనకు ముందుగానే ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. దానికి సంబంధించి ఇలా ప్రివెంట్ కూడా చేయగలుగుతున్నాం మనం అఫెన్సెస్ జరగకుండా. సో హండ్రెడ్ పర్సెంట్ దానిపైన మనం చాలా టఫ్గా వెళ్తాము. సో అందులో ఎటువంటిగా మనం ఉపేక్షించే పరిస్థితి అయితే లేదు.
వెపన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి సార్?
చేశాము. మనకు అతను దొరికిన తర్వాత వాళ్ళు బ్యాక్వర్డ్ లింక్ అనేది దొరుకుతుంది. బట్ మోస్ట్లీ ఇది కలకత్తా నుంచి కానీ బీహార్ నుంచి కానీ వచ్చి ఉండొచ్చు అని మనం ఒక సస్పిషన్ ఉంది. అది ఇంకా ఎస్టాబ్లిష్ అవ్వలేదు, అది చేస్తాము ఆ పర్సన్ దొరికి.
సార్, ఇంకో ఇంకో విషయం, ఏదైతే ఆ రోజు అర్ధరాత్రి వైసీపీ కార్యకర్తల్ని అరెస్ట్ చేశారు.